Hi friends, welcome back to my channel Priyasureshteluguvlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. నేను న్యూగా బిజినెస్ అయితే స్టార్ట్ చేశానండి. Veg and non veg pickles అలాగే హోమ్ మేడ్ స్నాక్స్ అయితే స్టార్ట్ చేసామండి. మేమైతే షాప్ కూడా పెట్టాము. షాప్ దగ్గరే రెడీ చేసి అక్కడి నుంచి ఆర్డర్స్ అయితే తీసుకుని పంపిస్తూ ఉన్నాము. మా దగ్గర non veg pickles అలాగే వెజ్ పికిల్స్ అవైలబుల్ ఉన్నాయి. దాంతోపాటు హోమ్ మేడ్ స్నాక్స్ ఆర్డర్ తీసుకుని ఆర్డర్ మీద అయితే చేసే పంపిస్తూ ఉన్నామండి. కావాలనుకున్న వాళ్ళు అయితే ఆర్డర్ చేసుకోవచ్చండి. కొరియర్ సర్వీస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది. మీరు ఆర్డర్ చేసుకున్న తర్వాత 2 డేస్ లోపు అయితే మేము ఆర్డర్ అయితే కొరియర్ చేసి పంపిస్తామండి. ఫ్రెష్ ఐటమ్ అండి. మీరు ఆర్డర్ చేసుకున్న తర్వాత అప్పటికప్పుడు మేము తయారు చేసి 2 డేస్లో అయితే ఆర్డర్ డెలివరీ చేస్తాము. నాన్ వెజ్ తయారు వెజ్ పికిల్స్ అయితే ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాయండి. non veg pickel అయినా మీరు ఆర్డర్ చేసిన తర్వాతే రెడీ చేసి పంపించడం అయితే జరుగుతుంది. మా దగ్గర ఫ్రెష్ ఐటమ్ అయితే ఉంటుంది. సున్నుండలు అయితే సున్నుండలైనా కజ్జికాయల్లో వాడైన నెయ్యి అయినా మేము ఇంట్లో తయారు చేసిన నేతినైతే వాడి సున్నుండలు తయారు చేస్తామండి. బెల్లం సున్నుండలు, పంచదార సున్నుండలు, డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు, అలాగే నార్మల్ కజ్జికాయలు ఉంటాయి. బెల్లం గవ్వలు, పంచదార గవ్వలు, జంతికలు, చక్కెర కారపూస, నవారు బద్దలు, అలాగే చకోడీలు అవి కూడా అవైలబుల్ ఉంటాయి. కావాలన్న వాళ్ళు అయితే స్క్రీన్ పై నెంబర్ ఇస్తే.